నమస్తే, welcome to news A P. సృష్టికే ప్రతిసృష్టి చేస్తూ బ్రహ్మదేవుడికే సవాలు విసురుతూ వృక్షశాస్త్రంలో పీహెచ్డీ చేయని శాస్త్రవేత్తలు ఈ అపరబ్రహ్మలు. నూతన వంగడాలను సృష్టించడంలో నిరంతరం నిమగ్నమై అనేక కొత్త రకాల మొక్కలను తయారు చేయడంలో ఆరితేరిన దిట్టలు ఈ రైతులు. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలంలో సుమారు పదివేల ఎకరాల్లో విస్తరించిన నర్సరీలో ప్రకృతిలో ఎక్కడా చూడని కొత్త మొక్కలకు తమదైన శైలిలో రూపకల్పన చేసి ప్రపంచ దేశాల దృష్టిని తమ వైపు తిప్పుకున్నారు ఈ నర్సరీల రైతులు. కడియం మండలం బుర్రిలంకలో గల సప్తగిరి నర్సరీ రైతు కుప్పాల దుర్గారావు గత నాలుగేళ్ల క్రితం థాయిలాండ్ దేశం నుండి నేరేడు, మామిడి, జామ, సపోటా, నిమ్మ మొక్కలను దిగుమతి చేసుకుని అప్పటి నుండి ఆ మొక్కలపై పలు రకాల ప్రయోగాలు చేస్తూ కొత్త వంగడాలను సృష్టించారు. వీటిలో నేరేడు, మామిడి, జామ, సపోటా, వాటర్ యాపిల్ మొక్కల రూపకల్పనలో విశిష్టత సాధించారు. నేరేడు పండు చాలా తీపిదనంతో ఉండి ఇరవై గ్రాముల నుంచి ఇరవై ఐదు గ్రాముల బరువు ఉంటుందని, ఈ మొక్కను అన్ని ప్రాంతాల్లో సాగుకు పనికొచ్చే విధంగా తయారు చేశామని, అమెరికా ఫ్లోరిడా నుండి దిగుమతి చేసుకున్న మామిడికి ఐదేళ్లుగా పది దఫాల్లో ప్రయోగాలు చేసి ఏడు వందల గ్రాముల నుండి ఒక కిలో బరువు గల అతి తీయదనంతో ఉండే మామిడికాయలను కాయిస్తూ సరికొత్త మామిడి మొక్కకు రూపకల్పన చేసినట్టు రైతు వెల్లడించారు. ఈ అరుదైన మొక్కలను సర్ ఆర్థర్ కాటన్ జయంతి రోజున భారతదేశంలో మొదటి పంటగా పరిచయం చేస్తూ నేరేడు మొక్కకు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి సిరులు పండేలా చేసి రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపిన అన్నదాతల ఆరాధ్యుడైన సర్ ఆర్థర్ కాటన్ పేరుగాను, మామిడి మొక్కకు కాటన్ బ్యారేజ్ నిర్మాణంలో ఇంజనీర్గా విధులు నిర్వర్తించిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య పేరుతో నామకరణం చేశారు. వీటితో పాటు సపోటా, నిమ్మ, జామ వంటి మొక్కలను ఆకర్షణీయంగా తయారు చేసి వాటి నుండి ఉత్పత్తి అయ్యే పంట వృక్షప్రియులకు కనువిందు చేస్తున్నాయి. ఇవి పొట్టిగా ఉండటంతో టెర్రస్ గార్డెన్, ఫామ్ హౌసుల్లో ఎక్కువ ఉపయోగకరంగా ఉంటాయని సప్తగిరి నర్సరీ రైతు దుర్గారావు తెలిపారు.
ఇది సర్ ఆర్థర్ కాటన్ నేరేడు అండి. యాక్చువల్లీ నేరేడు ప- చెట్టు వచ్చింది ఫిలిప్పీన్స్ కంట్రీ ఇది. ఫిలిప్పీన్స్ నుంచి థాయిలాండ్ ఫార్మర్స్ తెచ్చుకుంటే అక్కడ నుంచి మనం తెచ్చుకుని మన కడియపులంక నర్సరీలో మనం డెవలప్ చేసాం అనమాట. మన నర్సరీలోను ఆ, పండు చాలా స్వీట్గా ఉంటుందండి. హెవీ సైజు, బిగ్ సైజు వద్దండి కాయ మీకు. ఆ, ఒక్క పండు మీకు ఇరవై గ్రాముల నుంచి ఇరవై ఐదు గ్రాముల వరకు కూడా మీకు సైజు వద్దనమాట అండి. ఇది ఇది పొట్టి రకం చెట్టు. ప్రతి ఇంటికాడ, ప్రతి పొలంలోనూ, ప్రతి రైతుకి కూడా ఉపయోగపడే చెట్టు అండి. మన ఇంట్లో చిన్నపిల్లలు సైతం కోసుకుంటే చేతికి అందేలా ఉంటాయన్నమాట అండి. దీని పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మ్యాంగో అనమాట అండి. ఇది ఇది వచ్చి జపనీస్ రోజ్ గోవానండి. ప్రజెంట్ లేటెస్ట్ అనమాట అండి. మన ఆంధ్ర తెలంగాణలోనే సరికొత్త రకం అండి ఇది. చాలా అద్భుతంగా ఉంటుందండి జామ. ఎంత బాగుంటుందంటే అండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే జామ ఇది. ఇదిగో.
క్రిస్పీగా యాపిల్తో పోటీ పడుతుందండి. సీడ్స్ ఉండవంటే తక్కువ ఉంటాయి, ఒక ఐదారు సీడ్స్ ఉంటాయండి. సీడ్ బాల్ ఉండదు. ఇది ఎగ్ వైట్ వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్లో ప్రజెంట్ లేటెస్ట్ అండి ఇది. జస్ట్ లైక్ కోడిగుడ్డులా ఉంటాయి అనమాట అండి. కోడిగుడ్డు అంత వైట్ ఉంటుందండి. ఇది కూడా సీడ్లెస్, చాలా స్వీట్నెస్ బాగుంటుందండి ఇది. పాల్ సపోటాకి బనానా సపోటాకి క్రాసింగ్ వెరైటీ అనమాట అండి. ఇది కూడా లోన పలుపు చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని పేరు వచ్చండి బనానా సపోటా అండి. అరటి పండులా పొడవుగా ఉండే సపోటా అనమాట అండి. లోపల ఎర్ర కలర్ గుంజి ఉంటుందండి, చాలా స్వీట్గా ఉంటుంది. కీపింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది ప్రజెంట్ లేటెస్ట్ అండి. ఇది కూడా మనం థాయిలాండ్ నుంచి దిగుమతి చేసుకున్న రకాల్లో ఇదో రకం అనమాట అండి. ఈ మ్యాంగో పేరు వచ్చండి టామీ అట్కిన్ అండి. అమెరికన్ ఫ్లోరిడా వెరైటీ అండి ఇది. ఫ్లోరిడాలో మంచి ఫేమస్ వెరైటీ మ్యాంగో అండి. మనకు కూడా చాలా బాగా మంచి సైజు, ఏడు వందల గ్రాముల నుంచి కేజీ సైజు వస్తుందండి కాయ. కాయ కట్ చేసిన తర్వాత ఐదు నుంచి ఏడు రోజులు ఉంటుందండి పాడవకుండా, పండు అయిన తర్వాత అండి. ఎలా వచ్చాను పర్లేదు, చూపించానండి మీకు.
Audio Jungle. Audio Jungle.